జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ డిసెంబర్ ఇరవై ఆరవ తేదీ గురువారం రోజున సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ డిసెంబర్ ఇరవై ఆరవ తేదీ గురువారం రోజు సింహరాశి వారు భవిష్యత్తుకు సంబంధించి ఒక మెట్టు ఎదిగే ప్రయత్నం చేస్తారు. కేవలం ఆలోచనలకు మాత్రమే పరిమితం కాకుండా మీరు చేయాలనుకున్న పనులను కార్యరూపం దాల్చేలా చేస్తారు. పనులన్నీ చకచకా పూర్తవుతాయి. పరిచయాలన్నీ చక్కగా ఉపయోగపడతాయి. ఈరోజు మీరు ఇష్టమైన ఆహారాన్ని స్వీకరిస్తారు. హాబీస్ మీద దృష్టిని పెడతారు. ఇంటర్వ్యూలు సక్సెస్ అవుతాయి. టైంపాస్ కోసం ఫోన్తో ఎక్కువ కాలక్షేపం చేస్తారు. మంచి నిద్ర కూడా పడుతుంది. మొత్తం మీద చెప్పాలంటే ఈ రోజంతా సింహరాశి వారు బ్రహ్మాండమైన శుభ ఫలితాలను పొందుతారు. అందుకే మీరు చేయాల్సిన ముఖ్యమైన పనులు ఏవైనా ఉంటే వాటిని ఈరోజే పూర్తి చేసుకునే ప్రయత్నం చేయండి. ఈరోజు సింహరాశి వారు ఏ పని చేయాలన్నా సరే హుషారుగా చేస్తారు. ప్రతి సమస్యకు సమర్థవంతమైన పరిష్కారాన్ని కనుక్కుంటారు. ఏది ఏమైనా మీ భవిష్యత్తును ఉజ్వలంగా మార్చుకోవడానికి ఇది మీకు అనుకూలమైన రోజు అవుతుంది. కొత్తగా ఏర్పడే సంబంధాలు మీకెంతో సహకారం అందిస్తాయి. ఈ సంబంధాల వలన వృత్తి, ఉద్యోగ మరియు వ్యాపారాల పరంగా మంచి ప్రయోజనాలను పొందుతారు. మీ సానుకూల ధోరణి మరియు మంచి మాట రెండూ కూడా ఈరోజు మీపై గొప్ప ప్రభావం చూపుతాయి. ఈరోజు మీరు ఇష్టమైన ఆహారం తినడం, అలాగే హాబీస్ మీద ఫోకస్ చేయడం లాంటివి చేస్తారు. ఈ కారణంగా మీకు మంచి మానసిక ప్రశాంతత అనేది లభిస్తుంది. నిరుద్యోగుల ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ మీద మీకున్న నమ్మకం మాత్రమే ఈ రోజున మిమ్మల్ని గెలిపించగలదు. ఏది ఏమైనా ఈ రోజున మీరు చేసే ఏ చిన్న ప్రయత్నం కూడా ఒమ్ము కాదు. విజయం అందివస్తుంది. బంధుమిత్రులతో కాలక్షేపం చేస్తారు. కాసేపు సేద తీరుతారు. చక్కటి నిద్రకు స్వాగతం పలుకుతారు. ఆనందంగా ఉండడానికి ఇష్టపడతారు. దీనివలన మీరు మానసికంగా మరియు శారీరకంగా సంతోషంగా ఉండగలుగుతారు. ఈ గురువారం రోజు సింహరాశి వారు తెలుపు రంగు దుస్తులను ధరించకండి. మీ ఇష్ట దైవాన్ని తెల్లటి పూలతోటి పూజించండి. ఈ గురువారం రోజున ఉన్నటువంటి దివ్యమైన తిథి ఏకాదశి, నక్షత్రం స్వాతి నక్షత్రం, రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు, యమగండం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. అలాగే ఈ రోజు యొక్క శుభ సమయాలు మధ్యాహ్నం మూడు గంటల యాభై నిమిషాల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. ఈ రోజు యొక్క పంచాంగం ప్రకారం పెళ్లి చూపులకు, నిశ్చితార్థాలకు, వివాహాలకు, అగ్రిమెంట్లకు, వాహనాల కొనుగోళ్లకు, రుణాలకు, స్నేహాలకు, పరిచయాలకు కాలం అనుకూలంగా ఉంది. ఈ రోజంతా శుభప్రదంగా సాగడానికి, అన్ని పనులు సక్రమంగా పూర్తి కావడానికి మరియు విజయం సాధించడానికి ఒక నిరుపేద వ్యక్తికి భోజనం పెట్టండి. ఇలా ఒక వ్యక్తికి భోజనం పెట్టి మీ పనులను ప్రారంభం చేస్తే తప్పకుండా సక్సెస్ని పొందుతారు. ఈరోజు నాలుగవ లక్ష్మీ వారం కూడా ఉంది కాబట్టి ఈరోజు లక్ష్మీదేవికి పరమాన్నం నైవేద్యంగా పెట్టాలి. అలాగే ఈసారి గురువారంతో కలిసి ఏకాదశి వచ్చింది కాబట్టి దీనిని జీవవార ఏకాదశి అంటారు. అదేవిధంగా ధనుర్మాస కృష్ణపక్షంలో వచ్చిన ఏకాదశిని సఫల ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఇంతటి ప్రత్యేకమైన ఈ రోజున శ్రీహరి నామాన్ని జపించడం, మీ ఆరోగ్య నియమాలకు అనుగుణంగా ఉపవాసం ఉండడం, ధ్యానం చేయడం, దాన ధర్మాలు చేయడం లాంటివి చేస్తే సాక్షాత్తు మహావిష్ణువు యొక్క అనుగ్రహం కలిగి మోక్షం ప్రాప్తిస్తుంది. ఈరోజు స్వాతి నక్షత్రం వచ్చింది కాబట్టి నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పారాయణం చేయాలి. ఈ రోజున మనమంతా ఓం శ్రీ లక్ష్మీ నారాయణాయ నమః అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండాలి.